దేవగురు బృహస్పతి గురుగారు మే 15 నుంచి ధనుర్రాశికి వివాహాలు చేస్తాడా? అదృష్టం కలుగుతుందా? మకర రాశి వారికి వివాహ శుభకార్యాలు చేస్తాడా? అలాగే గెయిన్స్ వస్తాయా? గెయిన్స్ అంటే ఏంటి? లాభాలు అంటే వ్యాపారంలో లాభాలు వస్తాయా? అంతేకాకుండా కుంభరాశి వారికి పుత్ర సంతానం వలన సుఖం ఉంటుందా? పుత్ర సంతాన యోగ్యత కలిగి ఉందా? గురుగారు ఇస్తారా? అలాగే మీనరాశి వారికి చదువు వస్తుందా? తల్లిగారికి బాగుంటారా? అలాగే వాహన యోగం ఉందా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నీ ఉంటాయండి. ధనుర్రాశి వారికి సప్తమ స్థానంలో గురుడు ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తం కూడా వివాహాది వేడుకలు మీ ఇంట్లో జరగబోతున్నాయి. అలాగే మీకు అనుకున్న సంబంధము, మీకు తగ్గ సంబంధము, మంచి సంబంధాలు, వరుడు వధువు మీకు రాబోతున్నారు. అంతేకాకుండా మీ భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం పర్ఫెక్ట్గా బాగుంది. మీ చేస్తున్న వ్యాపారాభివృద్ధి చాలా దినదిన ప్రవర్ధమానం అవుతూనే ఉంటుంది. అది కూడా బ్యాంకింగ్ రంగంలో కానీ ఉన్న, అలాగే విద్యా సంస్థల వారికి బాగా ధనప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా అష్టమ స్థానంలో కూడా గురుడు వస్తున్నాడు అక్టోబర్ నుంచి. అక్టోబర్ నుంచి అష్టమ స్థానంలో గురుడు రావడం వలన ధనప్రాప్తి, సడన్ గెయిన్స్ ఉంటాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో, అంటే లా రిలేటెడ్ సంబంధించిన వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవుతారు. అంతేకాకుండా ఆయుర్దాయం పెరుగుతుంది. అష్టమ స్థానంలో గురుడు ఆయుర్దాయాన్ని కూడా ఇస్తాడు. అలాగే సేవకాజనాన్ని ఇస్తాడు. అంతేకాకుండా గురు ప్రభావం వల్ల కూడా ధనప్రాప్తి కలగడానికి అవకాశాలు ఎక్కువ మీ జాతకంలో. ఎందుకంటే గురుడు కర్కాటక రాశిలో రావడం వల్ల అక్టోబర్ 18 నుంచి కూడా ధనం మరింత వృద్ధి కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. నేమ్ అండ్ ఫేమ్ బాగుంటుంది. ముఖవర్చస్సు పెరుగుతూ ఉంటుంది. అదృష్టము ఆదాయం పెరుగుతుంది. అలాగే భార్య వలన భర్తకి, భర్త వలన భార్య గారికి కూడా అదృష్టము తోడవుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. మకర రాశి వారికి గురుడు ఆరో భావంలో ఉండడం వల్ల మరి వాళ్ళకి బాగుంటుందా? చాలా బాగుంటుందండి. ఆరో భావంలో ఉండడం వల్ల సేవకా జనం అంటారు. మీ గురుడు సేవకా జనాన్ని ఇవ్వడము, సంపూర్ణమైన అదృష్టం కలగజేయడము, ఆరోగ్యవంతులుగా ఉండేది చేయడము, మేనమామలకి అద్భుతంగా బాగుండేది చేయడము, అలాగే మీ రాశి వారికి కూడా శత్రుభయము, రుణభయము, రోగభయం లేకుండా కాపాడుతూనే ఉంటాడు. అంతేకాకుండా అక్టోబర్ నుంచి పరమోచ్చలాగా వచ్చేస్తున్నాడు. అక్టోబర్ 18 నుంచి సప్తమ స్థానంలో ఉంటాడు. అంటే అక్టోబర్ నవంబర్లో వివాహాది వేడుకలు, శుభకార్యాలు, శుభవార్తలు మీరు వింటారు. భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ వ్యాపారాభివృద్ధి దినదిన ప్రవర్ధమానం అవుతూనే ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు. పైగా మీ కుటుంబంలో వృద్ధి, ధనప్రాప్తి, సినిమా రంగంలో ఉన్న వారికి బాగా పాటలు పాడే శక్తి, యాంకరింగ్లో చేసేవారికి అద్భుతం. అలాగే వ్యాపారాభివృద్ధి చాలా బాగుందండి. మకర రాశి వారికి ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గురు ప్రభావమే మిమ్మల్ని సర్వదా రక్షగా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాడు. మరి కుంభరాశి వారికి పుత్ర సంతానం వలన కలుగుతుందా? పుత్ర సంతానం ఉందా? అలాగే సంతానం వల్ల అభివృద్ధి ఉందా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి గురు ప్రభావం వలన, గురుగారు ప్రభావం వలన, దేవగురు బృహస్పతి ప్రభావం వలన, పంచమ స్థానంలో ఉండడం వలన సంతానం ఖచ్చితంగా మీకు ఇచ్చి తీరుతాడు, అందులో సందేహం లేదు. పైగా పుత్ర సంతానాన్ని, సత్పుత్రుల్ని ప్రసాదిస్తాడు మీకు. అంతేకాకుండా ఆల్రెడీ పుత్రులు ఉన్నవారికి మీ దగ్గరే మీ ప్రేమకు నోచుకుంటూనే ఉంటారు. మీ జాతకం వలన, మీ రాశి వలన, మీ మగపిల్లవారికి కానీ ఆడపిల్లలకు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే న్యాయ సంబంధమైన విషయాలు కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అని ఉన్నా వాటి నుంచి కూడా బయటపడిపోతారు. అంతేకాదండి, మీరు సినిమా రంగంలో కూడా బాగా రాణిస్తారు. కుంభరాశి వారు రచయితలుగా, కవులుగా, ఆస్ట్రాలజర్స్గా, అంటే బాగా జాతకాలు చెప్పేవారుగా ప్రసిద్ధి చెందుతారు అనలో సందేహాలు. పంచమ స్థానం. అంతేకాకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా స్టాక్ మార్కెట్లో మీరు ఒక వెలుగు వెళ్ళడానికి అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ధనప్రాప్తిని కలిగిస్తాడు గురుడు. అలాగే మీ కుంభరాశి వాళ్ళు చాలామంది రాజకీయ రంగంలో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారంటే పదవులు కూడా రాజకీయ రంగంలో పదవులు వచ్చి తీరుతాయి. అంతేకాదండి, ఆరో భావంలో కూడా గురుడు వస్తున్నాడు కదా. అక్టోబర్ నుంచి ఆరో భావంలో గురుడు మారుతాడు, 2 నెలలు ఉంటాడు. ఆరో భావంలో గురుడు కూడా మేనమామలు చాలా బాగా చేస్తాడు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడేట్టు చేస్తుంటాడు. మీకేమైనా కోర్టు కాదు కానీ లా రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఉంటే మీరు బయటపడేట్టుగా అవకాశాలు ఉంటాయి. భయపడాల్సిన అవసరం లేదు. గురుడు ఆరో భావంలో కూడా మీకు మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. శత్రువుల వలన, రుణాల వలన ఏ భయం లేకుండా కాపాడుతూనే ఉంటాడు. అంతేకాకుండా భాగ్య లాభస్థానాన్ని కూడా మీ గురుడు చూడడం వలన మీకు భాగ్యం అంటే భాగ్యం వృద్ధి అవుతూ ఉంటుంది. చదువులో ప్రతిభ కనపరుస్తూ ఉంటారు, విదేశాలు వెళ్తూ ఉంటారు, తీర్థయాత్రలు చేస్తుంటారు. మీ బిజినెస్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు గురు ప్రభావం వలన వచ్చి తీరుతాయి. అంటే లాభాలు అధికంగా మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వారికి the best అనమాట. ఎందుకంటే కుంభరాశి వారికి అలాగే ధనురాశి వారికి కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చి తీరుతున్నాడు గురుడు. మరి మీనరాశి వారికి చదువు యోగం ఉందా? మరి వాళ్ళ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది? మరి ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు బలం ఫోర్త్ భావంలో ఉన్న గురుడు చాలా యోగిస్తాడు. అన్ని రకాలైన పానీయాలు, మంచి మంచి ఆహార పదార్థాలు ఇస్తాడు. అంతేకాకుండా ఆభరణ యోగము కలిగిస్తూ ఉంటాడు. వాహనాలు వచ్చేట్టు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా చదువులో ఆటంకాలు లేకుండా నిరాటంకంగా సాగిచేస్తూనే ఉంటారు చదువులు. అలాగే తల్లి ప్రేమ కూడా నోచుకుంటారు. తల్లిగారి యొక్క ఆరోగ్యము బ్రహ్మాండంగా ఉంటుంది. ఆవిడ ఐశ్వర్యము బాగుంటుంది. ఫోర్త్ భావంలో ఉండడం వలన, గురుడి ప్రభావం వలన ముఖ్యంగా మీకు రైతులకు కూడా ధనం కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే పంటలో నష్టం కలగకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా రైతులకు సకాలంలో వర్షాలు పడడం వల్ల వాళ్ళకి ధనప్రాప్తి కలుగుతుంది. అంతేకాదండి, మీ రాశి వారికి Karkataka రాశిలోకి పంచమ స్థానంలో గురుడు ఉండడం వల్ల, అంటే అక్టోబర్ నెలలో పంచమ స్థానంలోకి వెళ్తాడు, సత్పుత్రులు కలుగుతారు, మీకు పుత్ర సంతాన యోగం కలుగుతుంది. అంటే అక్టోబర్ నవంబర్లో మీకు గురుడు ఉంటాడు, ప్రమోక్షలో ఉంటాడు, ఎగ్జాల్టేషన్లో ఉంటాడు, రిట్రగేషన్లో కూడా వస్తాడు. కానీ మంచి పుత్ర సంతాన యోగం ఉంది. కవులుగా, రచయితలుగా మీరు బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు సినిమా రంగంలో. అంతేకాకుండా స్టాక్ మార్కెట్లో కూడా బాగా 2 నెలలు కూడా ధనప్రాప్తి బాగా కలుగుతుంది. కొంతమందికి రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ గురుడే Karkataka రాశిలో ఉన్న గురుడు మీ రాశిని చూస్తాడు. చూడడం వల్ల శని వల్ల వచ్చే దోషాలు కూడా పరిహారం అయ్యి చక్కగా ప్రశాంతంగా ఉండడానికి, తెలివితేటలు అద్భుతంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారికి మిథున రాశిలో ఉన్న గురుడు దశమస్థానం చూడడం వల్ల చక్కగా ఉద్యోగంలో బాగా బాగా డెవలప్ అయిపోతారు. ముఖ్యంగా గవర్నమెంట్ ప్రొఫెషన్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. వేద శాస్త్రులకి, ఆగమ శాస్త్ర పండితులకి బాగా ధనయోగ ప్రాప్తి కలుగుతోంది. అలాగే న్యాయశాస్త్ర కోవిదులకి చాలా బాగుంటారు. న్యాయశాస్త్రం పండితులకి, వాళ్ళ అడ్వకేట్స్, వాళ్ళు చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. డాక్టర్స్ కూడా మంచి ప్రతిభ కనపరుస్తారండి. డాక్టర్స్ రంగంలో ఉన్నవారు కూడా ప్రొఫెషనల్గా బాగుంటారు. ముఖ్యంగా ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏదైనా గురు ప్రభావం వల్ల కూడా దీర్ఘాయుర్దాయం కలగడమే కాకుండా ఎప్పుడు మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఆరోగ్యవంతులుగా, సేవకా జనంతో, అన్ఎక్స్పెక్టెడ్ మనీతోటి మీరు ఉండి తీరుతారు. సో మీ మీనరాశి వారికి ఏమాత్రము భయపడాల్సిన అవసరం లేదు. ఈ 4 రాశుల వారికి కూడా గురుడు బలం చాలా చాలా బాగుంది అనడంలో సందేహం లేదు. సో ఇంకా చెప్పాలంటే అంత అయిపోయింది అనుకోండి. ముఖ్యంగా మీ రాశి వారికి అంటే నాలుగు రాశుల వారికి చిన్న పరిహారం చెప్దామని చెప్పుకుందాం, సరేనా? అంటే 4 రాశుల వారికి అంటే అర్థం ఏంటంటే ధనుస్సు రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, అలాగే మీనరాశి వారికి. ఈ 4 రాశుల వారు సరస్వతీ దేవి అమ్మవారిని పూజించాలండోయ్. సరస్వతి అమ్మవారిని పూజించడం వల్ల, మేధా దక్షిణామూర్తి గారిని పూజించడం వల్ల సర్వ శుభాలు, సర్వ సుఖాలు, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయనడంలో సందేహమే లేదు. అంతేకాకుండా గురుబలం చాలా బాగుంది కాబట్టి మీరు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటారు. ముఖ్యంగా బలం కావాలంటే దక్షిణామూర్తి గారిని కొలవడం వల్ల, సరస్వతి అమ్మవారిని పూజించడం వల్ల అన్ని రంగాల్లో మీరు ముందంజలో ఉంటారంటలో ఏమాత్రం సందేహం లేదు. సో ఈ విధంగా మీ 4 రాశి వారికి మంచి అద్భుత ఫలితాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.